అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని మైత్రి మైదానంలో నిర్వహించిన యోగా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పటాన్చెరు చరిత్రలోనే మొట్టమొదటిసారి వేల మందితో కలిసి సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాల్లో పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్, భారత స్వాభిమాన అధ్యక్షులు శ్రీధర్రావు, పతాంజలి యోగా సమితి రాష్ట్ర అధ్యక్షులు పస్పరి శివుడు, యోగా గురువు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్పైనల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రము ముందుకు వంగకండి, మిగిలిన వాళ్ళు బాగా వంగొచ్చు. చూడండి, ఇలా సైడ్ ఎప్పుడు ముందుకు వంగినా కూడా దీనిపై భారం వేయాలి. ఇలా లంబార్ రీజన్లో ఇలా నెమ్మదిగా ఇలా వంగాలి. శ్వాస వదులుతూ నెమ్మదిగా చేయాలి. యోగా అంటే నెమ్మదిగా చేసేది, జర్క్స్ ఇచ్చేది కాదు. ఓకే, రైట్. ఇంకొకసారి స్ట్రేట్ స్ట్రెచ్ చేస్తూ చేయాలి. ఇలా రెండు వైపులా కూడా స్ట్రెచింగ్ అవుతున్నాయి. అలాగే పైకి స్ట్రెచ్ చేస్తూనే ఉండాలి. స్ట్రెచింగ్ అనేటువంటిది యోగాలో చాలా ముఖ్యం.
Side.
ఈరోజు అంతర్జాతీయ 11వ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని Patancheru నియోజకవర్గ స్థాయి యోగాను నిర్వహిస్తూ మైత్రి మైదానంలో పాఠశాల పిల్లలు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల పిల్లలు, నియోజకవర్గ స్థాయి ప్రముఖులు, ప్రజలు, అధికారులు, అన్ని వర్గాల ప్రజలు వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయడం జరిగింది.
Take one photo from our effect of the MLA garu. All fiscal director, please come to the.
పతాంజలి రామ్దేవ్ బాబాకు సంబంధించిన కోచర్స్ వచ్చి ఇక్కడ మనకు కోచ్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం. మన పటాన్చెరు అంటే మినీ ఇండియా, మినీ భారతదేశం. ఈ భారతదేశానికి సంబంధించిన జనం మన దగ్గర ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పిన అంశాలలో మనం నేర్చుకున్నది ఈ ఒక్కటే రోజు కాదు చేసేది, రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఈ యోగాను నిర్వహిస్తూ పొద్దుగాల 5 to 6, 6 to 7 అట్లా చేసుకొని టైం కేటాయించినట్టయితే రోగాల బారి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మందుగోళీలు కానీ డాక్టర్ను అనుసరించవలసిన అవసరం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు నియోజకవర్గ ప్రజలు, పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా సరే యోగాను ప్రతి విషయంలో శ్రద్ధగా తీసుకొని రోజువారీ కార్యక్రమంలో దీన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ, దీనికి ఎక్కడికక్కడ మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా యోగాను అనుసరించవలసిందిగా మనవి చేస్తూ, అలాగే ముఖ్యంగా 2 రోజుల కార్యక్రమంలోనే, 2 రోజుల వ్యయంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దీనికి సహకరించిన ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల యజమానులు, పీఈటీలు, పీడీలు, పోలీసు వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు, అధికార యంత్రాంగము, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి పోలీస్ శాఖ తరఫున పబ్లిసిటీ చేయడం జరుగుతూ ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించి ఆ డ్రగ్స్ వైపు కన్నెత్తి చూడకుండా దాన్ని అనుసరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రంలో ఒకటో రెండో ప్లేసుల్లో తప్ప ఈ స్థాయిలో యోగా దినోత్సవం నిర్వహించడం అనేది మన కాన్స్టిట్యున్సీ యొక్క ప్రజల యొక్క అదృష్టం అని చెప్పవచ్చు. రెండోది, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా అవడానికి కృషి చేసిన మీ అందరికీ, విద్యార్థులకి, పుర ప్రముఖులకి మరియు పాత్రికేయులకి మరియు ఇతర పెద్దలకి అందరికీ పటాన్చెరు పోలీస్ సబ్ డివిజన్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఎమ్మెల్యే గారు మాకు ఇట్టి వేదికని ఉపయోగించుకొని ప్రజలకి ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వడానికి అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం 21st నుంచి 26th వరకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ గారి గురించి అని వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారం రోజులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరఫున పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మేము మీ అందరి దగ్గరికి రావడం జరుగుతుంది. కాలేజీలు కావచ్చు, స్కూల్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఈ గల్లీలు కావచ్చు, పుర ప్రముఖుల దగ్గర కావచ్చు, మేమందరం వచ్చి ఏ విధంగా ఈ డ్రగ్స్ యొక్క వ్యసనాన్ని అలవాటు కాకుండా, ఒకవేళ అలవాటు అయి ఉన్నా అలాంటి వాటిని దూరం చేయడం కోసం, దీన్ని నిర్మూలించడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పని చెప్తూ, మీ అందరూ కూడా యోగా నిత్య జీవితంలో ఎంత ముఖ్యమైందో అదేవిధంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడం అనేది కూడా అంతే ముఖ్యమని చెప్పని మీ అందరికీ సూచిస్తూ, మీరందరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని చెప్పని, తర్వాత మీ పరిసరాల్లో కానీ, స్కూల్లో కానీ, గల్లీలో కానీ ఎలాంటి దీనికి సంబంధించిన సమాచారం ఉన్న టోల్ ఫ్రీ నెంబర్ 1908 కానీ, మాకు కానీ, డయల్ 100 కానీ ఎవరికైనా సమాచారం అందించినప్పుడు అటువంటి లేకుండా చూస్తామని చెప్పని, నిర్మూలిస్తామని మీరందరూ కూడా మీ వంతుగా సహకరించి ఇటు బృహత్తర కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పని, మీరంతా సహకరిస్తారని చెప్పని కోరుకుంటూ, ఇప్పుడు మన పటాన్చెరు సిఐ గారిని, వినాయక్ రెడ్డి గారిని దీనికి సంబంధించి మీరందరూ ఒకసారి లేచి నిలబడి అందరూ కొద్దిసేపు కూర్చోవాలా, ఎవరు వెళ్ళకూడదు. మీ యొక్క చేతిని ముందుకు పెట్టి తర్వాత ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. ఈ ప్రతిజ్ఞ ఏంటంటే మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని. ఇప్పుడు ఒకసారి అందరూ లేచి నిలబడాలి.